హలో అండి, నేను Aruna Nandagiri. అయితే నైవేద్యం తినే పక్షుల వాయిస్ వినిపించింది. వచ్చేసరికి ఊరపిచ్చుకొనే ఉంది, పైన ఉన్నట్టున్నాయి. ఇక ఇప్పుడే అన్ని ముగ్గులు వేసుకొని ఇంట్లోకి వచ్చిన. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. అయితే పూజ ఇప్పుడు మన వీడియోస్ కోసం కాదు, జనరల్గా మన వ్లాగింగ్ కాబట్టి మార్నింగ్ నుండి ఆ రోజు ఎట్లా గడిచిందనే దాని మీద Aruna Nandagiri. ఇక ఇప్పుడే పూజ అయిపోయింది. మన పూజ రూమ్లో పాలు నివేదించి వచ్చినాం. ఇప్పుడు ఇక అట్లు ఏమంటారు మా వారు, అట్లు చేస్తా. అంటే మామిడి పండ్ల రసం చేయమంటే చేసిన. దీనిలో మనం చక్కెర వేసినాం కొంచెం లైట్గా. తర్వాత ఇక్కడ చట్నీ టమాటా కరివేపాకుతోటి పచ్చడి చేస్తున్నా, దోశ చేస్తున్నా. ఇటు స్వీట్ తోటి తినచ్చు, చట్నీతోటి తినచ్చు, రెండు విధాలా తినేటట్టు చేస్తున్నా. ఇందులో అయితే లైట్గా చక్కెర వేసిన. ఇదంతా కూడా దీనిదే వాటరు, ఇందులో ఏం వాటర్ కలపలే మనం. ఇట్లా మిక్సీ చేయాలి కొంచెం చక్కెర వేసిన తర్వాత మిక్సీ చేస్తే మంచిగా అవుతుంది. ఇప్పుడు దోశ వేసుకుందాం. అయితే ఇది మా ఓన్లీ బియ్యము మినపప్పుతోటి చేసినాం కాబట్టి ఇక మంచి అట్టులాగానే ఉంటుంది కాబట్టి రెండు కాంబినేషన్లు చేస్తున్నా. అంటే తినడానికి ఇటు ప మ్యాంగో పల్పు, అటు చట్నీ రెండు చేస్తున్నా. ఇక ట్రై చేద్దాం మరి, మంచిగా ఉంటుంది. ఇక చట్నీ కూడా చేద్దాం. చాలామంది ఉల్లిపాయ అట్లాంటివి రాస్తారు, ఇక ఏది రాయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే కొద్దిగా ఒక చుక్క నూనె వేసుకొని ఇట్లా అంటే సరిపోతుంది. వీళ్ళైతే మార్నింగ్ లేవంగానే ఉరికొస్తారు పనికి. అబ్బా ఏం తలనొస్తుంది సౌండ్కి. రెండు మూడు రోజుల నుండి అసలు ఇక్కడ వంట దగ్గర ఉండాలంటేనే ఉండబుద్ధి అవుతలేదు, ఆ సౌండ్ వశం కాక. ఇక అసలు బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ మా వారికి పెట్టిన తర్వాత నాకు కొంచెం స్లో అవుతుంది. ఇక అట్లా యుద్ధం చేసినట్టే ఉంటుంది రోజు. అయితే మరి పూజ చేసుకోవద్దా అంటే పూజ చేసుకోవాలి, అది నా ఓన్ ఇష్టం కాబట్టి ఎట్లాంటి పరిస్థితి ఎదురైనా దాన్ని విడిచిపెట్టద్దు. అయితే జనరల్గా మనం ఏదైనా కరెక్ట్ అది చేద్దాం అనుకున్నప్పుడే చాలా ఆటంకాలు వస్తాయి. ఈ పూజ అని కాదు, ఏదన్నా కానీ మనం చేద్దాం అనుకున్నప్పుడు మన నిబద్ధత ఎంత ఉంది అని తెలవడానికి చాలా కష్టాలు వస్తాయి. అవన్నిటిని వచ్చిందని వదిలిపెట్టినామంటే ఇంక అంతే సంగతి. కష్టం వచ్చినా మనం అనుకున్నది చేయాలంతే. ఈ సౌండ్ తోటి వశం అయితలేదు. మన దోశ రెడీ అవుతుంది. అయితే చట్నీ కూడా చేసిన, ఈ మామిడి పండ్ల రసం కూడా ఉంది ఈరోజు. అయితే ఇక రెండు అయితే ఇది మామూలు ప్లెయిన్ దోశ కాబట్టి మామిడి పండ్ల రసంతో కూడా బాగానే ఉంటుంది. మిల్లెట్ దోశ అయితే అది కొంచెం కొంచెం చిరు చేదు ఉంటుంది, కానీ మనకి హెల్త్ పర్పస్ మంచిది కాబట్టి అట్లా. ఇది మనం బియ్యము, మినపప్పు, అటుకులు, మెంతులు అంతే కాబట్టి దీంతో మామిడి పండ్ల రసం తినచ్చు, మనం చట్నీ తినచ్చు. అయితే అలా రెండు చేసిన, ఎందుకంటే కొందరికి నాకైతే మామిడి పండ్ల రసంతో అడ్జస్ట్ అవుతా, రెండైనా మూడైనా దాంతో తింటా. కానీ కొందరికి ఒక్కటే మామిడి పండ్ల రసంతో తినాలనిపిస్తుంది, మిగతా చట్నీతోటి. ఇక ఇట్లా అన్నిటికీ అడ్జస్ట్ అవ్వుకుంటూ మరి మన కోసం కాకుండా ఇంట్లో అందరి కోసం మనం అడ్జస్ట్ అవ్వుకుంటూ ఉండాల్సి వస్తుంది. సరే, ఇక ఇప్పుడు మా వారికి సర్వ్ చేద్దాం. సర్వ్ చేసిన తర్వాత దీని మీద ఒకటి వేసి తర్వాత సర్వ్ చేస్తా. తనకు ఒకటి వేస్తే అవుతూ ఉంటుంది కదా. పూజ చేసింది ఇక అవన్నీ కూడా ఇవన్నీ కూడా చెట్లల్లో వేయాలి, నైవేద్యాలు తీసుకుపోయి గోడ మీద పెట్టాలి, చాలా పనులు ఉన్నాయి. ఇక లేట్ అవుతుందంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏందో అది చేసిన తర్వాతనే మిగతాయి. ఈరోజైతే అట్టు పెట్టలే కానీ మామిడి పండ్ల రసం సమర్పించి వచ్చిన ఇప్పుడే. అంటే పొద్దున్న మనం పాలు పెట్టి బయటకు వచ్చినాం కదా. ఇక ఇప్పుడు ఇప్పుడు మా వారికి సర్వ్ చేద్దాం. అసలు లైటే వెళ్తురు వస్తుంది. చూడండి, మామిడి పండ్ల పలుపు, తర్వాత టమాటా నువ్వుల పచ్చడి రెండు ఉన్నాయి. ఇక ఒకటి దీంతో ఒకటి దాంతో ఎట్లా అన్నది తినుకోవచ్చు మనం. ఈ మామిడి పండ్ల రసంలో మనం వాటర్ ఏమేలే, దానిలోనే రసమే. దోశ, చట్నీ, మామిడి పండ్ల పలుపు, సూపర్ కాంబినేషన్.
అండి నేను ఫస్ట్ మ్యాంగో పల్ప్ తోటి తింటా, తర్వాత ఇక చట్నీతోటి తింటా. సూపర్ ఉంటుంది చట్నీ కూడా, మంచిగా వెల్లుల్లిపాయలు మంచి స్పైసీగా ఉండేటట్టు చేసిన, ఒకటి దీంతో ఒకటి దాంతో అట్లా ఇట్లా. ఒకటేసారి చాలా పక్షులు వచ్చినట్టు సౌండ్ వచ్చింది, వచ్చిన ఇక పైకి వెళ్ళినాయి, చిటారు కొమ్మలు కూర్చున్నాయి. అవి చూడండి పైన ఉన్నాయి. ఇక నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఒక్కసారి గుంపులాగా వస్తాయి ఒక్కొక్కసారి నాలుగైదు, అట్లాంటప్పుడు ఇక కంపల్సరీ వచ్చి చూడాలనిపిస్తుంది. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు ఇక్కడైతే నేను నూకల పూస వేస్తున్నా. ఇది నేను ఫస్ట్ నుండి షూట్ చేయలే, ఏం లేదు, సింపుల్ ప్రాసెస్. మనము అన్ రేషన్ బియ్యంతో జనరల్గా అన్నం వండుకుంటే ఒక కప్పుకు రెండు కప్పుల నీళ్ళు వేస్తాం కదా, అట్లా కాకుండా ఒక ఆరు కప్పుల నీళ్ళు, ఒక్క కప్పు బియ్యం అయితే ఆరు కప్పుల నీళ్ళు వేసి ఉడికియాలి, మెత్తగా అన్నం ఉడికియాలి. అయితే అన్నం ఉడికిన తర్వాత అప్పుడు దాంట్లో ఓమా, తర్వాత నువ్వులు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి కలపాలి. మెత్తగా ఉడకాలి అన్నం, అట్లా ఉడికిస్తున్నా. స్టార్టింగ్ నేను చూపిస్తామనుకున్నా కానీ ఎంతో మర్చిపోయినట్టయినా. అయితే కొందరేమో బియ్యం కడిగి వేరుగా సపరేట్ గిన్నెలో పెట్టుంచి తర్వాత ఎసరు పెడతారు, వాటర్ బాయిల్ చేస్తారు. చేసిన తర్వాత ఆ బాయిల్ వాటర్ బాయిల్ అయిన దాంట్లోనే ఉప్పు, కారం, తర్వాత నువ్వులు, ఓమా వేస్తారు. అప్పుడు బియ్యం వేసి అదంత ఉడికేదాకా వెయిట్ చేస్తారు. నేను అట్లా కాకుండా ఫస్ట్ అయితే అన్నం ఉడికిస్తున్నా. ఉడికించిన దాంట్లో ఉప్పు, కారం, తర్వాత నువ్వులు, ఓమా వేసి మంచిగా కలిపి మనం పూసపావులో పెట్టి ఒత్తుదాం. ఇక చూడండి ఓమా నువ్వులు ఇక్కడ రెడీగా పెట్టుకున్నా. ఇక దీన్ని పూసపావులో పెట్టి పూస చేసినట్టుగా ఒత్తాలి. ఇది తెలంగాణ స్పెషల్ వడియాలు, నూకల పూస అంటారు దీన్ని. ఇక పాతకాలంలో బియ్యము వండుకునుడు చాలా తక్కువ ఉండే. అంతకుముందు మక్కలు, జొన్నలు తినేటోళ్ళట ఒక అరవై డెబ్బై ఏళ్ళ కింద. ఆ టైంలో నూకలు అంటే బియ్యంలో కొన్ని సన్ చిన్న చిన్న ముక్కలు నూకలు, అవిటిని కూడా వేస్ట్ చేయకుండా ఈ నూకల పూస అనేది తయారు చేసుకునేటోళ్ళు. అందుకే నూకల పూస అంటారు. దీన్ని మనము ఇప్పుడు రేషన్ బియ్యంతో చేస్తున్నాం. ఇక వేద్దాం ఇవి. ఇక ఇప్పుడు అన్నం ఉడికింది అని కన్ఫామ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఓమా, నువ్వులు కొంచెం అక్కడొక్కటి అక్కడొకటి వస్తే చాలు. తర్వాత ఉప్పు, కారం, ఉప్పు కారం అయితే కరెక్ట్ ఉండాలి, మరీ చప్పగుంటే బాగుండదు. అయితే వేసిన తర్వాత ఇక మంచిగా కలపాలి, గంటతోటి మంచిగా కలపాలి. ఆ కలపడం వల్ల అన్నము మెతుకులు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్న ముక్కలు అయినట్టు అవుతుంది. అంతా కలిపిన తర్వాత చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత ఆ పూసపావులో పెట్టి మనం కవర్ మీదన ఏదో ఒక సాప మీదన ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే పాతకాలంలో స్లాబ్ల మీద ఎండబెట్టేటోళ్ళు. ఇక ఇప్పుడు మన కోతులు చాలా. ఇక ఇప్పుడైతే నేను కిందనే రైస్ బ్యాగ్ కవర్లో ఆరబెడతా. ఇక చూద్దాం, ఇది చల్లారాలి ఫస్ట్ అయితే ఒక పావు గంట చల్లార పెడదాం. చల్లారబెట్టిన తర్వాత మరి వడియాలు ఒత్తుదాం. ఇక ఇప్పుడు మూత కొంచెం సందు పెట్టి ఉంచినా చల్లారుతుంది.
నూకల పూస చేయడానికి అన్నం చల్లారింది. ఇక ఈ పూస పావులు పెట్టి ప్రెస్ చేయడమే. ఇట్లా ఇట్లా అని తింపాలి. తింపిన తర్వాత ఆరిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అంతే. అన్నీ ఇప్పుడు ఇట్లా చేద్దాం. ఇట్లా అన్నీ చేయడమే. ఇట్లా అన్నీ ప్రెస్ చేయాలి అంతే. ఇప్పుడు ఇట్లా అన్నీ ఇది మొత్తం అయిపోయేదాకా ఇట్లా చేద్దాం. చేసిన తర్వాత మరి వంట కూడా చేయాలి, ఇంకా టైం అవుతుంది. పూస ఇట్లా ఆరబెట్టిన ఇక ఫ్రై అయిన తర్వాత చూద్దాం మళ్ళీ.
చూడండి మరి మన వంట కొనసాగుతుంది, రెడీ అవుతుంది. అయితే ఈరోజు మరి వంట ఆలుగ వంకాయ టమాటా చేద్దామని చేస్తున్నా. వడియాలు పెట్టిన తర్వాత వెంటనే వంట కూడా చేస్తున్నా. ఇవాళ మార్నింగ్ లేచి నుండి నాన్ స్టాప్గా నడుస్తూనే ఉంది వర్క్. వంకాయ టమాటా పొయ్యి మీద వేసిన, అయితే ఆల్రెడీ అన్నం అయింది. ఈ కూర పొయ్యి మీద వేసిన, చారు కూడా పోపు చేస్తున్నా. తర్వాత మనం వడియాలు పెట్టిన గిన్నెలు అవన్నీ తోముకోవాలి. ఇక ఈ వంట అయిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాతనే లంచ్ చేస్తా. ఒక్కొక్కసారి అట్లనే ఇక టైం ఉండదు. కాకపోతే మరి లంచ్ టైం కూడా అవుతుంది కదా అని వంట కూడా చేస్తున్నా. ఇది విషయం. మరి చారు పోపేద్దాం. ఇక ఈరోజు అంత మబ్బు పడ్డట్టు ఉంది, వర్షం వస్తుందేమో అన్నట్టుగా. ఈ సీజన్లో ఇక అట్లనే ఉంటుంది, అప్పటిదప్పుడే వర్షం వస్తుంది, గాలి దుమారం, ఇక అట్లా ఉంటా ఉంటుంది. ఇంకో పది రోజులు అయితే జూనే కాబట్టి ఇక ఇవన్నీ వాతావరణం రోజు మార్పులు జరుగుతూనే ఉన్నాయి. వంకాయ టమాటా ఉడుకుతుంది, ఇక్కడ చారు చేస్తున్నా. చారు పోపేస్తే సరిపోతుంది అంతే. దీన్ని మేము చారు అంటాం, కొందరు పచ్చి పులుసు అంటారు. అంటే దీన్ని వేడి చేయం కాబట్టి పచ్చి పులుసు అంటారు. చింతపండు రసం తీసి పెట్టినాం, ఉల్లిగడ్డ వేసినాం, ఉప్పు కారం వేసినాం, పోపు వేస్తే సరిపోతుంది. ఇగో చల్ల చేయడానికి కట్ చేసి పెట్టిన చల్ల కూడా వేస్తా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.